హలో నమస్తే, welcome back to T C News Media. నేను మీ సతీష్. ముఖ్యంగా తెలంగాణలో రాజకీయాలు చాలా వేడెక్కాయి. కాంగ్రెస్ ప్రభుత్వం రెండు సంవత్సరాల పరిపాలన పూర్తి చేసుకున్న వేళ రేవంత్ రెడ్డి మంత్రివర్గంలో కొన్ని మార్పులు చేర్పులు జరుగుతున్నట్టుగా వార్తలు వస్తూ ఉన్నాయి రెండు రోజుల నుండి. సో సమగ్రమైనటువంటి సమాచారాన్ని మీకు అందించే ప్రయత్నం చేస్తాను. ఈ వీడియో పూర్తిగా చూసే ప్రయత్నం చేయండి. ఈ డిసెంబర్ ఏడుతోని కాంగ్రెస్ ప్రభుత్వం రెండు సంవత్సరాలు పూర్తి చేసుకుంటుంది. మంత్రివర్గ విస్తరణ జరగబోతుంది కాబట్టి మంత్రివర్గ పునర్వ్యవస్థీకరణ అనాలి దీన్ని. సో ఈవేళ ఎవరు ఉంటారు, ఎవరు పోతారు డిసెంబర్ తొమ్మిది తారీఖున తెలుసుకోబోతుంది. దీని మీద తీవ్రమైనటువంటి చర్చ అయితే జరుగుతుంది. ఢిల్లీ హైకమాండ్ నుండి రేవంత్ రెడ్డి వరకు చాలా సన్నాహాలు జరుగుతున్నాయి. సామాజిక పరిణామాలు, రాజకీయ పరిణామాలు, పార్టీలో జరుగుతున్నటువంటి కొన్ని విషయాలు, వీటన్నిటినీ దృష్టిలో పెట్టుకొని ఈ మార్పు అనేది జరగబోతున్నట్టుగా తెలుస్తూ ఉంది మిత్రులారా. అయితే ఇక్కడ నేను క్లియర్ కట్గా నేను కొంత సమాచారాన్ని సేకరించాను. ఆ సేకరించిన సమాచారంతోనే నేను ఈ యొక్క వీడియో చేయబోతున్నాను. సో ఖచ్చితంగా ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి, కామెంట్ చేయండి. సో ముఖ్యంగా చూసినట్టయితే ఈ మార్పు ఎందుకు అంటే, ఇలాగే చెప్పుకున్నట్టుగానే రెండు సంవత్సరాలు పూర్తయినాయి, మరో మూడు సంవత్సరాలే ఉంది. ఈ మూడు సంవత్సరాల తర్వాత ఎలక్షన్స్ రాబోతున్నాయి కాబట్టి వాటి కోసం ప్రిపేర్ అవడంతో పాటుగా ప్రస్తుతం స్థానిక సంస్థల ఎలక్షన్స్ జరుగుతూ ఉన్నాయి మిత్రులారా. స్థానిక సంస్థల ఎలక్షన్స్లో ముఖ్యంగా సర్పంచ్ ఎలక్షన్స్ ఆల్రెడీ నడుస్తూ ఉంది, నామినేషన్లు జరుగుతూ ఉన్నాయి. కానీ ఇది సర్పంచ్ ఎలక్షన్స్ అనేది ఏంటి? ఇది పార్టీలకు సంబంధం లేని ఎలక్షన్స్, ఇండివిజువల్గా ఉండేటువంటి ఎలక్షన్స్ ఈ యొక్క సర్పంచ్ ఎలక్షన్స్ అనేవి. కానీ ఇక్కడ మనం చూసినట్టయితే ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎలక్షన్స్ ఏవైతే ఉన్నాయో ఇవి పార్టీకి రిలేటెడ్గా ఉన్న ఎలక్షన్స్, అంటే పార్టీ గుర్తుల మీద పోటీ చేస్తారు ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎలక్షన్స్. సో ఆ ఎలక్షన్స్ లోపు ఈ మంత్రివర్గ పునర్వ్యవస్థీకరణ చేసినట్టయితే కాంగ్రెస్ పార్టీకి ఎక్కువ సీట్లు వచ్చే అవకాశం ఉంది. సో ఇందులో భాగంగానే వీళ్ళు ఈ మార్పులు భారీగా చేస్తున్నట్టుగా కనబడతా ఉంది. ముఖ్యంగా మనం చూసినట్టయితే హోమ్ మినిస్ట్రీ అంటే ఇప్పుడు ముఖ్యంగా చాలా శాఖలు ముఖ్యమంత్రి దగ్గరే ఉండిపోయినాయి. అందులో ముఖ్యమైన శాఖలు హోం శాఖ, అదేవిధంగా విద్యాశాఖ, ఎడ్యుకేషన్ మినిస్ట్రీ. సో ఈ రెండిట్లో మెయిన్ ఇది, ఇవి రెండు మెయిన్ శాఖలు. ఇందులో విద్యాశాఖ గురించి అయితే పెద్దగా ఏం సమాచారం లేదు. అప్పుడప్పుడు కోదండరామ్కి ఇస్తున్నారు కానీ మళ్ళీ అలాంటి ఆలోచన కూడా ఏం చేయట్లేరు. కానీ ఇప్పుడు హోమ్ మినిస్ట్రీ గురించి మాత్రం చర్చ బాగా జరుగుతుంది. మొదట్లో ఈ హోమ్ మినిస్ట్రీని దుద్దిల్ల శ్రీధర్ బాబుకి ఇస్తారన్నటువంటి సమాచారం వచ్చినప్పటికీ అది పెద్దగా సక్సెస్ఫుల్గా లేదు. ఎందుకు అంటే ఇక్కడ ముఖ్యంగా డిప్యూటీ సీఎంగా ఉన్నటువంటి భట్టి విక్రమార్కకు ఈ హోమ్ మినిస్ట్రీ ఇచ్చే ఛాన్స్ ఉంది. ఎందుకంటే ఆల్రెడీ ఆయన deputy chief minister, home ministry అంటే సీఎం తర్వాత సి ఆ స్థానం కలిగినటువంటి ఒక శాఖ హోమ్ మినిస్ట్రీ అనేది. సో ఆ శాఖను భట్టి విక్రమార్క ఇచ్చేసి ఒక విధంగా చెప్పాలంటే దళిత్ దళిత సామాజిక వర్గానికి చెందినటువంటి బక్ర భట్టి విక్రమ విక్రమార్కకు ఆ పదవి ఇవ్వడం దళితుల యొక్క సానుభూతి కానీ దళితుల యొక్క సపోర్ట్ కానీ దొరకు దక్కొచ్చు అనమాట. సో అందుకని వాళ్ళు హోమ్ మినిస్ట్రీని మన భట్టి విక్రమార్కకి ఇచ్చాలనే ఆలోచనలో ఉన్నారు. మరి భట్టి విక్రమార్క గారు ఉన్నటువంటి ఆర్థిక శాఖ ఫైనాన్స్ మినిస్ట్రీని వచ్చేసి దుద్దిళ్ళ శ్రీధర్ బాబుకి ఇవ్వాలన్న ఆలోచనలో ఉన్నారనమాట. ఎందుకంటే సౌమ్యుడు దుద్దిళ్ళ శ్రీధర్ బాబు సౌమ్యుడు, పెద్దగా ఆయనకు వ్యతిరేకత, అజాత శత్రువు అని చెప్పాలి, ఎవరికి పెద్దగా వ్యతిరేకత లేదు ఆయన మీద. సో ఆయనకి ఇచ్చినట్టయితే బాగుంటుంది అనేటువంటి సమాచారంగా ఉంది. అంటే యాక్చువల్గా హోమ్ మినిస్ట్రీ దుద్దిళ్ళ శ్రీధర్ బాబుకి ఇవ్వాలనుకున్నా కానీ దాన్ని వాళ్ళు మార్చి ఫైనాన్స్ మినిస్టర్, ఎందుకంటే ఈ ఫైనాన్షియల్ ఇష్యూలు బాగా తెలుసు దుద్దిళ్ళ శ్రీధర్ బాబు. సో అందుకనే ఆయనకు ఆ షాక్ ఇచ్చే అవకాశం ఎక్కువగా మనకు కనబడుతుంది మిత్రులారా. ఇక ముఖ్యంగా ఎందుకు అంటే ఈ శాఖల మార్పుకు ఇంకో రీజన్ ఏంటంటే Jubilee Hills elections. Jubilee Hills ఎలక్షన్స్లో ముఖ్యంగా ఎప్పుడైతే కాంగ్రెస్ పార్టీ గెలిచిందో హైదరాబాద్లో కూడా, హైదరాబాద్ రంగారెడ్డిలో ఇంతవరకు ఒక మినిస్ట్రీ కూడా లేరు. అంటే దాదాపుగా నలభై హైదరా తెలంగాణ వ్యాప్తంగా నలభై శాతం జనాభా ఉన్నటువంటి హైదరాబాద్ రంగారెడ్డి జిల్లాలో ఒక్క మినిస్ట్రీ కూడా లేడు, మినిస్టర్ కూడా లేడు. సో అంటే మిగతా వాళ్ళ అందరూ బీఆర్ఎస్లో అవ్వడం వల్ల ఇవ్వలేదు అనుకోండి, కానీ ఒకే ఒక మా ఎమ్మెల్యే ఎవరంటే మల్రెడ్డి రంగారెడ్డి, ఇబ్రహీంపట్నం ఎమ్మెల్యే. సో ఈయన మంత్రివర్గం ఈయనందుకు అప్పటి నుండే గుస్సా మీద ఉంది పార్టీ మీద. సో ఈయనకు కూడా షాక్ ఇచ్చే ఛాన్స్ ఉంది. ఇది మనం తర్వాత మాట్లాడదాం తర్వాత మాట్లాడదాం సో ఇప్పుడు హైద్ జూబ్లీహిల్స్లో గెలవడం వల్ల ఖచ్చితంగా ఇవ్వాల్సినటువంటి పరిస్థితి ఇక్కడ ఏర్పడిందని చెప్పేసి చెప్పొచ్చు. ఇక సోషల్ ఇంజనీరింగ్ అంటే సామాజిక వర్గాలను బ్యాలెన్స్ చేయాలి. సో అదేవిధంగా బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ అంటే ఏదైతే ఉందో ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ పెడుతున్నది, రాజ్యాంగ పరంగా అయ్యే ఛాన్స్ అయితే లేదు. నైన్త్ ఆర్టికల్లో పెట్టి నైన్త్ షెడ్యూల్లో పెట్టే ఛాన్స్ అయితే అసలే లేదు కాబట్టి. సో ఇప్పుడు ఉన్న పరిస్థితి ఏంది, పార్టీ పరంగా దాన్ని న్యాయం చేయాలి, చూపించుకోవాలి. మేము మేము బీసీల పక్షపాతిగా ఉంది కాంగ్రెస్ పార్టీ అని చూపించుకోవాలంటే మంత్రివర్గంలో కూడా ఆ సామాజిక వర్గానికి, బీసీ సామాజిక వర్గానికి పెద్దపీట వేయాల్సిన అవసరం ఉంది. ఇంకో విషయం వచ్చేసి ఎస్టీ. ఇంతవరకు మన ప్రభుత్వంలో ఎస్టీ మంత్రి లేడు. సో కాబట్టి ఎస్టీ మంత్రిని కూడా వీళ్ళు తీసుకోవాలన్న ఆలోచనలో ఉన్నట్టుగా తెలుస్తుంది. ఇదంతా కీలక మార్పులు, అంటే శాఖల మార్పు అనేటటువంటిది చాలా జరుగుతోంది. కొద్ది రోజులుగా IT మంత్రిగా ఉన్నటువంటి శ్రీధర్ మార్పుని హోమ్ మినిస్టర్గా చేస్తున్నప్పటికీ ఆయనను ట్రాక్ మార్చేసి భట్టి విక్రమార్కకి ఇవ్వడం, ఆ తర్వాత ముఖ్యంగా శ్రీధర్ బాబుకు ఫైనాన్స్ మినిస్టర్ ఇవ్వడం, ఇవి ఎక్కువగా జరుగుతున్నటువంటి, అంటే హై టెన్షన్గా జరుగుతూ ఉంది ఇదనమాట. ఇక మరి డేంజర్ జోన్లో ఉన్నటువంటి మంత్రులు ఎవరు? డేంజర్ జోన్లో ఉన్నటువంటి మంత్రులు ఎవరంటే ముఖ్యంగా మనకు ఈ డేంజర్ జోన్ మంత్రి కొండా సురేఖ గారు, వరంగల్ తూర్పు నియోజకవర్గానికి చెందినటువంటి అనుకుంటాను ఆ కొండా సురేఖ గారు. వరంగల్ ఫైవ్ బ్రాండ్గా పేరు తెచ్చుకున్నటువంటి కొండా సురేఖ గారికి ఇక తప్పేటట్లేదు తన మంత్రి పదవిని వదిలిపెట్టుకోవడానికి. ఇక్కడ ఎందుకు అంటే కొండా సురేఖకు వల్ల పార్టీకి చాలా నష్టం జరుగుతున్నట్టుగా తెలుస్తూ ఉంది. ఎందుకు అంటే కొండా సురేఖ ఓఎస్డీ అయినటువంటి సుమంత్ అరెస్ట్ కానీ ఆయన ఇష్యూ పెద్దగా అయ్యింది, దాని విషయంలో కూడా చాలా చర్చలు జరిగినాయి. అదేవిధంగా నాగార్జున గారి మీద పరువు నష్ట కేసు విషయంలో అక్కడ కూడా కాంగ్రెస్ పార్టీకి నష్టమే జరిగింది. కాంగ్రెస్ పార్టీకి ఒక మైనస్ అనే కొండా సురేఖ తరపున. కాబట్టి కొండా సురేఖ గారిని మరి తీసేయడం అయితే జరుగుతుంది. అంటే ఉద్వాసన పలికే అవకాశం అయితే కనబడతా ఉంది మనకు. ముఖ్యంగా మరో మంత్రి ఎవరు, తొలగించే మంత్రి ఎవరు అంటే పొన్నం ప్రభాకర్. పొన్నం ప్రభాకర్కి కూడా తన చేతులారా తాను చేసుకున్నటువంటి విధంగానే ఉంది ఇక్కడ. ఎందుకంటే పొన్నం ప్రభాకర్ గారు బీసీ సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తి. సో ఈయనను సామాజికంగా తీసే ఎట్లా తీసేస్తారు మరి బీసీలకు నలభై రెండు శాతం అంటే ఇది ఇంకో క్లిక్ ఉంది చెప్తాను. పొన్నం ప్రభాకర్ గారు రీసెంట్గానే దళిత సామాజిక వర్గానికి చెందినటువంటి అట్లూరి లక్ష్మణ్ గారిని కొంచెం క్యాస్ట్ సిస్టంలో తిట్టడం కానీ ఇవన్నీ చేయడంతో ఆయనకు ఒక వ్యతిరేకత అనేటటువంటిది వచ్చింది దళిత సామాజిక వర్గంలో. సో కాబట్టి దళితుల ఓటు రావాలంటే అప్పటి నుండి కూడా ప్రభాకర్ని బర్తరఫ్ చేయాలని చెప్తా చెప్తూనే ఉన్నారు. ప్రభుత్వం ఆ దిశగా వెళ్తున్నట్టుగా కూడా మనకు తెలుస్తూ ఉంది. అదేవిధంగా మరో వ్యక్తి మళ్ళీ జూపల్లి కృష్ణారావు. జూపల్లి కృష్ణారావు గారికి వచ్చేసి ముఖ్యంగా మహబూబ్నగర్ జిల్లాకు చెందినటువంటి ఎమ్మెల్యే కావడం, మంత్రి కావడం. కానీ ఆయన మంత్రి మహబూబ్నగర్ మంత్రి అయినప్పటికీ అక్కడ పార్టీ పరంగా ఆయన పట్టు సాధించలేకపోతున్నాడు. సో కాబట్టి ఆయనతో సాటిస్ఫాక్షన్గా లేదు మన head command, high command. So దాన్ని ఆయనను కూడా తీసేయాలంటే ఇవన్నీ ఖాళీలు అనేవి ఏర్పడుతున్నాయి. సో వీళ్ళు అంటే ఒకరు ఇప్పుడు మంత్రివర్గం నుండి వెళ్ళిపోయే వాళ్ళు ఎవరు అంటే ముగ్గురు. ఒకటి వచ్చేసి సార్ ఇంకో వ్యక్తి అసలు మర్చిపోయాను, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు. కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు కూడా తన మంత్రి పదవిని కోల్పోయే అవకాశం కనబడుతూ ఉంది. ఇక్కడ రెండు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు మంత్రి పదవి కోల్పోవడానికి రెండు రీజన్స్ ఉన్నాయి. ఒకటి సామాజిక అంశం అయితే ఇంకోటి రాజకీయ అంశం. ఏంటి ఆ సామాజిక అంశం అంటే ఆయన గతంలో అంటే రీసెంట్గా డిస్ట్రిక్ట్స్కి పీసీ ప్రదేశ్ కాంగ్రెస్ అధ్యక్షుడిని ఇచ్చినప్పుడు నల్గొండ ప్రదేశ్ కాంగ్రెస్ అభ్యర్థిని వ్యతిరేకిస్తూ బీసీ సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తిని వ్యతిరేకిస్తూ లెటర్స్ రాయడం, అది బీసీ వర్గానికి చాలా నెగిటివ్ వెళ్ళిపోయింది. సో అంటే రా అధికారం కోసం సరే నిజం చెప్పాలంటే వెంకటరెడ్డి చేసింది ఎంత తప్పో తెలుసు, దాని మీద మనం ఇంకా డిబేట్ పెట్టాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఒక అధికారంతో రెడ్డి అహంకారంతో మాట్లాడేటువంటి మాటలు అవన్నీ. సో అదే అవి పక్కన పెట్టేస్తే అదొక సామాజిక వర్గానికి అంటే బీసీ సామాజిక వర్గాన్ని కాంగ్రెస్ పార్టీకి దూరం చేసే అవకాశం ఉంది కాబట్టి అప్పుడే ఎమ్మటే బర్తరఫ్ చేయాలి కోమటిరెడ్డి వెంకటరెడ్డి అని చెప్పారు. సో అది మరి వాళ్ళు చేసే అవకాశం ఉంది ఇప్పుడు. ఇంకోటి రీసెంట్గా సర్పంచ్ ఎలక్షన్స్లో కూడా ఎల్లారెడ్డిగూడెం అనేటటువంటి తిప్పర్తి మండలం ఎల్లారెడ్డిగూడెంలో ఉన్నటువంటి ఒక సర్పంచ్ అభ్యర్థిని కిడ్నాప్ చేసిండనే విధంగా కూడా వస్తుంది వార్తలు. అది ఎంత క్లియర్ అనేది తర్వాత ఇన్వెస్టిగేషన్లో తెలుస్తుంది. సో ఈ రెండు విషయాలు బీసీ సామాజిక వర్గానికి వ్యతిరేకంగా ఉన్నాయి, కోమటిరెడ్డి వెంకటరెడ్డికి వ్యతిరేకంగా ఉన్నాయి. సో ఇది సామాజిక కోణం కోమటిరెడ్డి వెంకటరెడ్డి విషయంలో. ఇంకో కోణం ఏంటంటే కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి తమ్ముడైనటువంటి రాజగోపాల్ రెడ్డి గారు, మునుగోడు ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి ఎప్పటి నుండి ఆయన మంత్రి పదవి ఆశిస్తున్నాడు. మరి అంటే అల్టిమేటం జారీ చేస్తున్నాడు హైకమాండ్కి. ఎందుకంటే నేను పార్టీలోకి వచ్చేటప్పుడే నన్ను తీసుకుంటానని చెప్పారు, ఆ భువనగిరి ఎంపీ గెలిపిస్తే నీకు మంత్రి పదవి ఇస్తానని చెప్పారు, మరి ఇప్పుడు ఏం ఏమైంది అని. ఎందుకంటే మంత్రి పదవి ఇస్తానని మాట ఇచ్చినప్పుడు తెలియదా ఇద్దరు ఇద్దరు అంటే ఒకే కుటుంబంలో ఇద్దరు కెట్టిస్తామని. అయితే ఇక్కడ రాజకీయంగా చూసినట్టయినా కానీ నల్గొండ జిల్లాలో కోమటిరెడ్డి వెంకటరెడ్డిని అలాగే ఉంచి రాజగోపాల్ రెడ్డికి సీట్ ఇస్తే ఇది చాలా పరిణామాలు వెళ్తాయి. ఎందుకంటే ఉత్తమ్ కుమార్ రెడ్డి ఉన్నాడు మళ్ళీ అవతలంగా. ఉత్తమ్ కుమార్ రెడ్డి కూడా నా భార్యకు కావాలి సీట్ అంటాడు, ఆయన సీనియర్ ఎమ్మెల్యే నా భార్య, మరి ఆమెకు కూడా సీ మంత్రి పదవి ఇవ్వాలంటాడు. సో అందుకనే కోమటిరెడ్డి వెంకటరెడ్డిని తీసేసి ఆ స్థానంలో కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డికి ఇచ్చే ఛాన్స్ మనకు ఎక్కువగా కనబడతా ఉంది మిత్రులారా. సో ఇది ముఖ్యంగా మంత్రులు ఎవరు ఎవరెవరు మంత్రులు వెళ్తున్నారు ఇప్పుడు? ఒకటి కొండా సురేఖను ఉద్వాసన పలికే అవకాశం ఉంది, పొన్నం ప్రభాకర్, జూపల్లి కృష్ణారావు, అదేవిధంగా కోమటిరెడ్డి వెంకటరెడ్డి, వీళ్ళని తీసేసే ఛాన్స్ ఉంది. మరి ఎవరిని ఈ స్థానంతో భర్తీ చేస్తున్నారు అంటే ఒకటి ముఖ్యంగా ఉన్నటువంటి ఒక వ్యక్తి ఎవరు అంటే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి. ఇప్పుడే మాట్లాడుకున్నాం. సో ఆయనకు మంత్రి పదవికి ఇచ్చి ఇరిగేషన్ శాఖ ఇస్తారన్నట్టుగా వార్తలు వస్తూ ఉన్నాయి. సో అది మంత్రి ఏ శాఖ ఇస్తారని తర్వాత సంగతి వాస్తవానికి కూడా. ఇక పోతే రాజగోపాల్ రెడ్డి తర్వాత ఉన్నటువంటి ఇంకో సామాజిక వర్గానికి చెందినటువంటి, ఏదో బీసీలకు వీళ్ళకు ఏదో చేయాలనుకుంటున్నారు కాబట్టి ఇక్కడ వెలమ సామాజిక వర్గానికి చెందినటువంటి సారీ మున్నూరు కాపు మున్నూరు కాపు సామాజిక వర్గానికి చెందినటువంటి ఈ కొండా సురేఖను ఆ పదవి నుండి తొలగిస్తున్నారు, మంత్రి పదవి తీసేస్తున్నప్పుడు అదే సామాజిక వర్గానికి చెందినటువంటి ఆది శ్రీనివాస్కి ఈ పద మంత్రి పదవి ఇచ్చే ఛాన్స్ ఉంది. సో ఈ రేసులో ఆయన ఎక్కువ కనబడుతున్నారు. తర్వాత బీర్ల ఐలయ్య, ఎందుకంటే యాదవ సామాజిక వర్గానికి కూడా న్యాయం చేయాలనే ఉద్దేశంతో బీర్ల ఐలయ్యకు కూడా, బీసీ సామాజిక వర్గానికి బీర్ల ఐలయ్యకు కూడా మంత్రి పదవి ఇచ్చే ఛాన్స్ ఉంది. ఇక్కడ మళ్ళీ పిసిసి చీఫ్ మహేష్ కుమార్ గౌడ్కు కూడా మంత్రి పదవి ఇచ్చే ఛాన్స్ ఉంది. మరి పీసీసీ చీఫ్గా ఎవరు ఉంటారు అనే విషయం కూడా మనం తర్వాత మాట్లాడదాం, ఇది దీని తర్వాత అదే మాట్లాడుతున్నాం. తర్వాత ఎస్టీ కోటాలో బాలు నాయక్, దేవరకొండ నియోజకవర్గానికి చెందినటువంటి బాలు నాయక్ కూడా ఎస్టీ నియోజకవర్గం చెందినటువంటి ఆయన, అంటే ఒక ఎస్టీ ఎమ్మెల్యేని, అంటే ఇంతవరకు కాబట్టి ఎస్టీ ఎమ్మెల్యేను ఆ ఇక్కడ మంత్రివర్గంలోకి తీసుకునే ఛాన్సులు మనకి ఎక్కువ ఎక్కువగా కనబడతా ఉన్నాయి మిత్రులారా. అంటే ఇది ముఖ్యంగా చూసినట్టయితే, అయితే ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏంటంటే మరి మరి మంత్రి పదవులు తీసేస్తే ఊరుకుంటారా? వాస్తవానికి మంత్రి పదవులు తీసేస్తే ఎట్టు ఊరుకుంటారు? ఒక అధికారాన్ని తీసేసి అంటే సరే అని సద్దుమరిగే పరిస్థితి లేదు కదా. మరి ఏంటి అంటే పరిస్థితి, కొండా సురేఖ విషయంలో, జూపల్లి కృష్ణారావు విషయంలో అయితే పెద్దగా చర్చ జరగట్లేదు, కానీ పొన్నం ప్రభాకర్ విషయంలో మాత్రం అక్కడ ఆయనకు పీసీసీ చీఫ్ ఇచ్చే అవకాశం ఉంది. టీపీసీసీ చీఫ్ అంటే మహేష్ కుమార్ గౌడ్ సామాజిక వర్గం అయినటువంటి, అంటే ఇక్కడ గౌడ్ సామాజిక వర్గం బీసీ సామాజిక వర్గానికి మంత్రి ఇస్తూనే, ఎందుకంటే పొన్నం ప్రభాకర్ తీస్తున్నా అంటే మన సామాజిక వర్గ కూర్పు అనేది అక్కడ జరగాలి, సమానత్వ అక్కడ జరగాలి, సోషల్ ఇంజనీరింగ్ జరగాలి. అదేవిధంగా టీపీసీసీ చీఫ్ బీసీని తీసేసి మళ్ళీ రెడ్డికి ఇచ్చారనుకో, ఇది పెద్ద వ్యతిరేకత అవుతుంది. సో ఈ పెద్ద వ్యతిరేకత రాకుండా ఏం చేస్తారు, ఆ మంత్రివర్గం నుండి తీసేసినటువంటి పొన్నం ప్రభాకర్ తీసుకొచ్చి పీసీసీ చీఫ్ చేస్తారు. సో ఇక్కడ చూసినట్టయితే మరి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఊరుకుంటారా? ఎందుకంటే సీనియర్ నాయకుడు ఆయన, ఎప్పటి నుండో కాంగ్రెస్ పార్టీలో ఉంటున్న నాయకుడు, మరి ఆయన ఊరుకునే ఛాన్స్ లేదు. కాబట్టి ఆయన ఏంటంటే సెంట్రల్ కమిటీకి తీసుకునే అవకాశం ఉంది, కాంగ్రెస్ సెంట్రల్ కమిటీకి తీసుకునే అవకాశం కనబడుతూ ఉంది, నేషనల్ కమిటీకి. సో ఇక్కడ మనం ఇక్కడ గమనించవచ్చు అనమాట. సో ఈ విషయాలన్నీ పరిగణనకు తీసుకోవాలి. అంటే ఇదంతా ఏంటి, రాబోయే ఎన్నికలకు గాను, అదేవిధంగా ఇప్పుడు రాబోతున్న టీ ఎంపీటీసీ జెడ్పీటీ జెడ్పీటీసీ ఎన్నికలకు కూడా ఇది చాలా ప్లస్ అయ్యే అవకాశం ఉంది, సామాజిక కోణాలు కానీ ఇవన్నీ. అయితే ఇక్కడ వినిపిస్తున్న ఇంకో పేరు ఏంటంటే విజయశాంతి గారు. అంటే ఇప్పటికే మనం చూడొచ్చు, ఇప్పటికే క్యాబినెట్లో ఉన్న ఇద్దరు మహిళా మంత్రులు ఎవరు అంటే ఒకటి సీతక్క, రెండు కొండా సురేఖ. ఇప్పుడు కొండా సురేఖ గారిని తీసేస్తే ఒకటే మహిళా మంత్రి అవుతుంది. కాబట్టి ఒక కోణంలో మనం చూసుకుంటే మరి ఆ మహిళా మంత్రి తీసుకోవాలి అనుకున్నప్పుడు ఆది శ్రీనివాసును పక్కన పెట్టి, లేకపోతే బీర్ల ఐలయ్యను పక్కన పెట్టి ఈ విజయశాంతి గారిని తీసుకునే ఛాన్స్ ఉంది. కానీ ఇది చాలా తక్కువ ఛాన్సే ఉంది, పెద్దగా మనం ఆలోచించాల్సిన అవసరం కూడా లేదు వాస్తవానికి. సో ఇది మరి మంత్రివర్గ పునర్వ్యవస్థీకరణకు సంబంధించినటువంటి ముఖ్యమైనటువంటి విషయాలు ఫ్రెండ్స్. అంటే ఇప్పుడు ఇప్పటి వరకు ఉన్నటువంటి అంటే డిసెంబర్ తొమ్మిదిన మన సోనియా గాంధీ పుట్టినరోజున సమాచారం వచ్చే అవకాశం ఉంది, ఈ మార్పు జరిగే అవకాశం అయితే ఉంది. అంటే ఇదంతా ముఖ్యంగా చెప్పాలంటే భారీ ప్రక్షాళన అని చెప్పొచ్చు. అంతేకాదు ఇప్పుడు రాజగోపాల్ రెడ్డిని తీసుకోవడం కూడా కత్తి మీద సాము లాంటిదే రేవంత్ రెడ్డికి, ఏదో మామూలు విషయం అయితే కాదు. సో వీళ్ళ రాజకీయాలను చూసుకోవడం, అదేవిధంగా ముఖ్యంగా రేవంత్ రెడ్డి ఇన్ని రోజులు వన్ మ్యాన్ షోగా పనిచేసింది. రెండు సంవత్సరాలు రేవంత్ రెడ్డి గారు వన్ మ్యాన్ షో. కానీ ఇప్పుడు ఒక ఎట్లైనా టీం వర్క్ లాగా అన్ని సామాజిక వర్గాలను కలుపుకుంటూ ముందలకు వెళ్ళాలి అనే ఉద్దేశంతో వెళ్తున్నట్టుగా మనకు కనబడతా ఉంది మిత్రులారా. భారీ మార్పులు అంటే ఇప్పటికే అసమన్న అసమ్మతి వచ్చింది చాలా వరకు ప్రజల్లో కాంగ్రెస్ పార్టీ మీద. సో అది నీ దాన్ని మేలుకొల్పాలనే ఉద్దేశంతో వీళ్ళు చేస్తున్నట్టుగా కనబడుతూ ఉంది. సీనియర్లను పక్కన పెడితే మరి అసమ్మతి వస్తుంది, మరి వాళ్ళని ఎట్లా తట్టుకోవాలి, మరి కొత్త వాళ్ళని ఎట్లా ఫాస్ట్ అప్ చేయాలి, ఎందుకంటే వర్క్ ఫాస్ట్ అవ్వాలి కదా. సో ఇవన్నిటిని కోణంలో తీసుకొని వీళ్ళు మరి అదేవిధంగా కోమటిరెడ్డి వెంకటరెడ్డి యొక్క బ్రదర్స్ గురించి, కోమటిరెడ్డి వెంకట బ్రదర్స్ మరి వాళ్ళు సమ ఒప్పుకోడు, వెంకటరెడ్డి ఒప్పుకుంటాడా ఒప్పుకోడా, చాలా పరిణామాలు అయితే కనబడతా ఉన్నాయి. సో వీటన్నిటికీ మనకు ఒక క్లారిటీ ఎప్పుడు వస్తుందంటే డిసెంబర్ తొమ్మిది సో రోజు రావడం జరుగుతుంది. ఒక సెంటిమెంట్గా తీసుకుంటుంది ఆ కాంగ్రెస్ ప్రభుత్వం. సో ఇది మరి అంటే ఇప్పటివరకు మీరు మీరేమనుకుంటున్నారు, మరి ఈ మంత్రివర్గ కూర్పులో మీరు ఎవరిని కోరుకుంటున్నారు, ఇంకా కొత్త మంత్రిని ఎవరు కావాలని మీరు కోరుకుంటున్నారు అనే విషయాన్ని మీరు కామెంట్ ద్వారా తెలియజేసే ప్రయత్నం చేయండి. ఎవరు ఎవరు ఉంటే బాగుంటుంది, ఎవరు లేకపోతే బాగుంటుంది, మరి హోమ్ మినిస్టర్గా మరి దుద్దిళ్ళ శ్రీధర్ బాబు ఉండాలా, భట్టి విక్రమార్క ఉండాలా? లేకపోతే ముఖ్యమైన శాఖలలో మరి సామాజిక వర్గ న్యాయం అంటే సోషల్ ఇంజనీరింగ్ కాంగ్రెస్ పార్టీ చేస్తుందని మీరు నమ్ముతున్నారు? ఎందుకంటే రిజర్వేషన్లకు సంబంధించి ఎలాగో చేసే ఛాన్స్ అయితే లేదు, ఎందుకంటే నైన్త్ షెడ్యూల్లో పెట్టే ఛాన్స్ అయితే లేదు కాబట్టి. సో మీరు వీరు ఎలా పోతారని మీరు అనుకుంటారు? కాంగ్రెస్ పార్టీ మీద మీకు విశ్వాసం ఉందా లేదా అనే విషయాన్ని కామెంట్ ద్వారా మాకు తెలియజేసే ప్రయత్నం చేయండి. మరి ఈ వీడియో లాంటి వీడియోలు ఇంకా మరిన్ని రాబోతున్నాయి కాబట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. ప్రతి విషయం మీ ముందుకు తీసుకొస్తూ నినదించే గొంతుకలా నిలబడుతున్న టీసీ న్యూస్ మీడియాని ఎల్లప్పుడూ మీరు సపోర్ట్ చేయాలని కోరుకుంటూ ఈ వీడియో కిందే మరో వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. నేను మీ సతీష్, నమస్కారం.